Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఈ రోజు అయితే రొయ్యల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కరెక్ట్గా మెజర్మెంట్స్తో ఈ వీడియోలో అయితే నేను చేసుకుందాము. ఇక్కడ నేనైతే 1 కేజీ రొయ్యలు అయితే తీసేసుకున్నాను. అలాగే రొయ్యలు అయితే చిన్నగా కాకుండా ఇలా కొంచెం పెద్ద సైజే ప్రిపేర్ చేసుకోండి. మరీ పెద్దగా ఉన్నా సరే పర్లేదు, కాకపోతే చిన్నగా ఉండకూడదు. చిన్నగా ఉంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేసరికి ఇంకొంచెం చిన్నగా అయిపోతుందన్నమాట. మనం కేజీ రొయ్యలు చేసుకుంటే పచ్చడి ఎంత కూడా అవదు, కొంచెం అవుతుందన్నమాట. ఎందుకంటే పొట్టు అదంతా కూడా వేస్టేజ్ వెళ్ళిపోతుంది కదా. నేనైతే ఒక 2-3 సార్లు ఇందులో సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా శుభ్రంగా 2-3 సార్లు వాటర్లో వాష్ చేసేసుకోండి. అప్పుడే మనకు రొయ్యలు అనేది నీచు వాసన రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అలాగే రొయ్యలు అయితే స్టాక్ ఉంచకుండా అప్పటికప్పుడు తెచ్చిన రొయ్యలతో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి. ఇలా బాగా వాష్ చేసేసాక ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద ఒక నిమిషం పాటు ఉంచేసుకోండి. మరీ ఎక్కువ బాయిల్ చేయని అవసరం లేదనమాట. జస్ట్ ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోండి, సరిపోతుంది. ఒక నిమిషం పాటు బాయిల్ అయిపోయాక మూత తీసేయండి. మీరు ఫస్ట్ టైం ఈ రొయ్యల పచ్చడి ప్రిపేర్ చేసినట్లయినా సరే యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుందన్నమాట. నేను కూడా ఇదే ఫస్ట్ టైం వేయడం, ఇప్పుడు దాకా ప్రిపేర్ చేయలేదన్నమాట. జస్ట్ లైట్గా బాయిల్ చేసేసుకున్నాక ఈ రొయ్యలన్నీ కూడా ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో ఇందులో కొన్ని ధనియాలు, అలాగే ఒక 4-5 చెక్క లొంగ, 2 ఇలాచీలు తీసుకొని అలాగే ఇందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకోండి. జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసేసుకోండి చిన్న స్పూన్తో. బాగా ఫ్రై చేసేసుకున్నాక అవి అన్నీ పక్కన పెట్టేసుకోండి, కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. ఇప్పుడు అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. లైక్ మనం రొయ్యలు ఎంత ఫ్రై చేసుకుంటాం కదా, సో అంత ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాక మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న రొయ్యలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక ఇవన్నీ కూడా ఒకసారి బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. ఎంత పెద్ద రొయ్య అయినా సరే ఆయిల్లో మనం వేయంగానే చాలా చిన్నగా అయిపోతుంది. అలాగే ఈ రొయ్యలు చాలా బాగుంటాయి కరకరలాడుతూ. ఇలా ఫ్రై చేసుకున్నాక వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇవి మాడనివ్వకండి, మాడిపోతే అంత టేస్ట్ ఉండదనమాట. చూసారు కదా, జస్ట్ ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ఇందాకలా ఫ్రై చేసాం కదా ధనియాలు అవన్నీ కూడా, అవి అంతా పౌడర్ చేసేసుకోండి. ఆ పౌడర్ అంతా కూడా ఈ ఆయిల్లో యాడ్ చేసుకొని జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ మాడిపోవద్దు అనమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడ కూడా మాడిపోతే అస్సలు టేస్ట్ బాగోదనమాట. అలాగే ఇందులో అయితే అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. వేసుకున్నాక ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి ఇదంతా కూడా. అలాగే ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు రెబ్బలు అయితే యాడ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది ఇలా కరివేపాకు రెబ్బలు యాడ్ చేసుకుంటే, దాని ఫ్లేవర్ సూపర్ ఉంటుందన్నమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకోండి. వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనం ఇందాకలా రొయ్యల్లో కూడా సాల్ట్ యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కూడా టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ తగ్గినట్లయినా సరే తర్వాత అయినా సరే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. లైక్ చాలామంది ఎక్కువ కారం కూడా తింటారు, తక్కువ కారం తినే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో అది మీ చాయిస్ అన్నమాట. స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న రొయ్యలన్నీ కూడా ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో కావాలనుకుంటే జస్ట్ లైట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. కాకపోతే ఇక్కడ నాకు కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదు కాబట్టి సో నేను కొత్తిమీర అయితే యాడ్ చేయలేదండి. ఇదంతా కూడా ఒక 2 మినిట్స్ పాటు స్టవ్ ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటాను మధ్య మధ్యలో. ఇలా కుక్ చేసేసుకోండి. కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా చాలా తక్కువ టైంలోనే మనకు రొయ్యల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇప్పుడు ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయాక ఇందులో లెమన్ ఉంటుంది కదా, ఒక లెమన్ అంతా కూడా పిండేసుకోండి. పిండేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ పచ్చడి అప్పటికప్పుడు పట్టి తినే కన్నా కూడా ఒక 3 నుంచి 4 డేస్ వరకు అలా పెట్టేశారనుకోండి ఒక జాడీలో వేసి, అప్పుడు ఈ రొయ్యలన్నీ కూడా పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందన్నమాట. లెమన్ జ్యూస్ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఒక లెమన్ తీసుకొని యాడ్ చేసేసుకోండి. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా ఈ పచ్చడి. ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching.